నీతో మాట్లాడారు. ప్రియ చెల్లి, ప్రియ తల్లి, అమ్మా, అయ్యా, బ్రదర్, సిస్టర్లు, ప్రభు నీతో మాట్లాడారు. నీ భక్తి నీకు ధైర్యం ఇస్తుంది. నీ భక్తి నీకు ధైర్యం కలిగిస్తుంది. నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని బైబిల్ అంటుంది. ఈ మధ్యాహ్నం సమయంలో ఒక్కసారి యోచించు, ఆలోచించి అర్థం చేసుకో. ఆయన ధైర్యం ఇచ్చే దేవుడు. ఆయన తప్ప వేరే దేవుడు లేడు మనకి. ఆయనే ధైర్యం ఇచ్చే దేవుడు, ఆయనే ధైర్యం కలిగించే దేవుడు. మన భయములో ఉన్నాం, భయపడతా ఉన్నాం, ఏం చేయాలో అర్థం కాలా, ఏ సమయం ఏం జరుగుతుందో తెలీదు. లోకమంతా భయం, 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 భయం. ప్రియ చెల్లి, ప్రియ తల్లి, నీ డబ్బు, నీ ధనము, నీ ఆస్తి, నీ అంతస్తులు నీకు ధైర్యాన్ని ఇవ్వవు. కేవలం నీ భక్తి మాత్రమే నీకు ధైర్యం ఇస్తుంది. నీ భక్తి, నీ భక్తి, నీ భక్తి నీకు ధైర్యం కలిగిస్తుంది. అలాంటి భక్తి, అలాంటి భక్తి కలిగి నువ్వు ఉంటే, అలాంటి భక్తితో నువ్వు ఉంటే, అలాంటి భక్తి నువ్వు చేస్తే ఏలియాకున్న ధైర్యాన్ని ప్రభు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఏలియాలో ఉన్న ధైర్యం ప్రభు నీకిస్తా ఉన్నాడు. అలాంటి ధైర్యం ప్రభు నీకు ఇచ్చినట్లు, అలాంటి నిరీక్షణ కలిగి ఉండినట్లు, అలాంటి ధైర్యంతో ఉండినట్లు నీ కుడి చేయి అలా పైకెత్తు. నీకోసం నేను చిన్న ప్రార్థన చేయబోతున్నాను. ప్రభు అలాంటి ధైర్యం నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ప్రేమ నమ్మకమైన ప్రియుడా, రక్షకుడైన ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను నాన్న. చేతులెత్తిన ప్రతి ఒక్కరిని దర్శించండి. కృప చేత ముద్రించి ధైర్యమును చేకూర్చి, అయ్యా, మీరు ధైర్యం ఇచ్చే దేవుడని మేము నేర్చుకున్నాం. ఏలియాను ధైర్యపరిచిన దేవా, మమ్మల్ని కూడా ధైర్యపరచండి. చేతులెత్తిన ప్రతి ఒక్కరిని ధైర్యపరిచి నీ కృప చేత నింపి నడిపించి యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. Thank you. God bless you.